ఇది క్రీస్తు పూర్వం 20 నుండి 10 సంవత్సరాల మధ్యకాలంలో కట్టబడిన వంతెన. ఈ వంతెన ద్వారా ప్రవహించే నీరు మొదటిసారిగా కైసరియా పట్టణంలో ఉన్న రాజభవనానికి చేరేది. ఆ తర్వాత సైనికులు నివసించే ఇళ్ల వద్దకు చేరేది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న హేరోదు, పిలాతు, ఫేలిక్స్, ఫెస్టస్ లాంటి రోమన్ గవర్నర్లు ఇక్కడే నివసించారు. ఈ వంతెన చూశాక హేరోదు రాజు చరిత్రలో లేడు, బైబిల్ నందు వ్రాయబడిన సంఘటనలు కల్పితం అని ఎవ్వరైనా చెప్పగలరా? అప్పటి రోమా అధికారులు ఇక్కడే నివసించినట్లు చరిత్రలో ఆధారాలు కూడా లభించాయి. అంటే బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు అన్ని యథార్థ సంఘటనలని, బైబిల్లో ఉన్న వ్యక్తులు నిజంగా జీవించారని చరిత్ర కూడా ఒప్పుకుంటుంది. 2వ శతాబ్దం కాలం నాటికి ఈ వంతెనలోని నీరు ఇక్కడ ఉన్న కైసరియా పట్టణంలోని ప్రజలకు సరిపోయేది కాదు. అందుచేత ఈ వంతెన ప్రక్కగా మరో వంతెనను దానికి సమాంతరంగా నిర్మించి మరొక పైపును దానికి జోడించి నీటి సరఫరాను పెంచారు. ఇప్పుడు ఈ వంతెనను చూస్తే ఇది ఒకే వంతెన అనుకుంటాం, కానీ ఇవి రెండు వంతెనలు. ఈ రెండు వంతెనలు ఒకే ఎత్తులో, ఒకేలావుగా, ఒకే విధంగా నిర్మించారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడు ఇక్కడ నివసించాడని వ్రాయబడి ఉంటుంది కదా. ఆ శతాధిపతి అయిన కొర్నేలు నివసించిన ఇల్లు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉంది. అపోస్తులైన పౌలు ఇక్కడ 2 సంవత్సరాలు జైల్లో నిర్బంధించబడ్డాడు అని అపోస్తుల కార్యములు 24వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది కదా. అతను నివసించిన జైలు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉంది. కొర్నేలి ఇల్లును, పౌలు 2 సంవత్సరాలు నివసించిన జైలును ఇంతకు ముందే మన ఛానల్లో వీడియోలలో చూపించాను. చూడని వారు ఆ వీడియోలను కూడా చూడండి. మధ్యధరా సముద్రం బీచ్ చాలా అందమైన బీచ్ కాబట్టి ప్రజలు ఈ బీచ్ వద్దకు వచ్చి సాయంత్రం వేళల్లో హాయిగా ఇక్కడ గడిపి వెళతారు. 2026 జనవరి నెలలో ఉన్న 10 రోజుల యాత్రలో టూర్కి వచ్చేవారిని ఈ ప్రదేశానికి కూడా తీసుకుని వచ్చి కైసరియా అనే ఈ పట్టణాన్ని, ఈ ఆక్వాడక్ట్ను, పౌలు ఉన్న జైలును, కొర్నేలి ఇల్లును, అప్పటి రోమా సైనికులు నివసించిన ఇళ్లను, ఇంకా అనేక ప్రదేశాలను మీకు చూపించబోతున్నాం. కాబట్టి ఆ టూర్లో రావాలి అనుకున్న వారు వెంటనే ఇప్పుడే ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి వెంటనే మీరు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.